విభిన్న ప్రతిభతో ఆకట్టుకుంటోన్న ఈ బాలిక పేరు సాత్విక. టీటీడీలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తోన్న సురేఖ, అయ్యప్ప దంపతుల కుమార్తె. కళ్లకు గంతలు కట్టుకొని చదవడం, రాయడం, రంగులు చెప్పడం వంటివన్నీ సులువుగా చేసేస్తోంది. చిన్నతనంలోనే Gandhari Vidya పట్ల చిన్నారి ఆసక్తిని గమనించి తల్లిదండ్రులు శిక్షణ ఇప్పించారు. జ్ఞాపక శక్తి పెరిగి జ్ఞాననేత్రం ద్వారా ప్రపంచాన్ని చూసే అద్భుత శక్తి లభించే ఈ విద్యను సాత్విక ఇట్టే నేర్చేసుకుంది.
3, 7 బ్లూవి, 1 బ్లూ, గ్రీన్ కార్డ్స్ ఇవి. 6, 4, 5, 2, 3 blue cards, 4.
Blind fold కోర్సుగా పిలిచే గాంధారీ విద్యపై సాత్వికకు ఆసక్తి ఎలా పెరిగింది, ఎక్కడ శిక్షణ ఇప్పించారనే వివరాలను బాలిక తల్లి సురేఖ ఈటీవీకి వివరించారు.
ఎలా అనిపించింది అంటే, ఒక చిల్డ్రన్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేశారండి. ఆ చిల్డ్రన్ ప్రోగ్రాంలో ఎవరి టాలెంట్ వాళ్ళు ఎగ్జిబిట్ చేయాలి అని ఒక పర్ఫార్మెన్స్లో ఇద్దరు పిల్లలు ఈ విధంగా యాక్టివిటీ కండక్ట్ చేశారు. దానికోసం నేను ఇన్స్పైర్ అయ్యాను బాగా, అది నచ్చింది మాకు. సో మేము వాళ్ళ నుండి డీటెయిల్స్ కనుక్కునేసి ఆ కూడ్లిగి గ్రామంలో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇప్పించాము. ఇది జస్ట్ 10 డేస్ కోర్స్ అండి. 10 డేస్లో పాప పూర్తిగా నేర్చుకునేసింది. ఈ విద్యలో భాగంగా ఏం చేయగలుగుతుందంటే, తను కళ్ళకి మనం కళ్ళు తెరుచుకొని ఏదైతే ప్రదర్శించగలమో అదన్నీ కూడా పాప చేయగలుగుతుంది. ఎగ్జాంపుల్గా కాపీ రైటింగ్ అయినా రాస్తుంది. తన హోంవర్క్ కూడా డైలీ ఇలాగే చేసుకుంటుందండి. కలరింగ్ చేస్తుంది, చదవడం కానీ రాయడము ఏదైనా ఇస్తే మనం ఏది ఆబ్జెక్ట్ చూపించినా కూడా తను టచ్ చేయకుండా కూడా చెప్తుందండి.
11 ఏళ్ల సాత్విక కేవలం 10 రోజుల్లోనే శిక్షణ తీసుకుని గాంధారీ విద్యలో ప్రావీణ్యం పొందింది. రోజూ కళ్లకు గంతలు కట్టుకుని హోంవర్క్ చేస్తోంది. గంతలున్నా గలగలా చదివేస్తోంది, రాస్తోంది, బొమ్మలు వేస్తోంది. స్పర్శతోనే అంకెలను గుర్తుపడుతోంది. అంతేకాదు, రంగురంగుల పూసలను కలిపి ఆమె ముందుంచినా క్షణాల్లో వాటిని వేరు చేసి పెడుతుంది. కూరగాయలు, పండ్లను స్పష్టంగా చెబుతోంది.
Banana, potato, tomato, guava, onion. నేను ఈ గాంధారి విద్యతో చదవడం, రాయటం, కూరగాయలు సపరేట్ చేయడం, బీట్స్ సపరేట్ చేయడం, you know cards చెప్పడం, ఇవన్నీ ఎక్సెట్రా నేర్చుకున్నాను. అక్కడ నేను 10 రోజుల్లో ఇదంతా నేర్చుకున్నాను. అక్కడ నాకు మంచి గురువులు బాగా శిక్షణ ఇచ్చారు. ట్రైనింగ్లో 3 విధాలుగా ఉంది. ఒకటి స్మెల్ ప్రాసెస్, ఇంకొకటి టచ్ అండ్ ఫీల్ ప్రాసెస్, ఇంకొకటి స్కానింగ్ ప్రాసెస్.
నేను ఇలాగే నేర్చుకుంటే కాన్సన్ట్రేషన్ బాగా పెంపొందిస్తుంది ఇది.
Satvika తమ్ముడు 6 ఏళ్ల ప్రీతం కూడా అద్భుత ప్రతిభతో దూసుకెళ్తున్నాడు. చాలామంది చిన్నారులు ఫోన్లో గేమ్స్, యానిమేషన్ వీడియోలు చూస్తూ టైంపాస్ చేస్తుంటే ఈ బుడతడు మాత్రం రామాయణ, మహాభారత శ్లోకాలను చూస్తూ అలవోకగా ఔపోసన పట్టేశాడు. గుక్క తిప్పుకోకుండా శ్లోకాలను అప్పజెప్పేస్తున్నాడు.
దేవరాజ్య సేవ్యమాన పావనాద్రి పంకజం వ్యాలైగ్రశుక్రమంతి శేఖరం కృపాకరం నారదాది యోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం బభావితారకం పరం నీలకంఠమీప్సితాతదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమస్తు సూర్యతక్షణం.
దసరా సెలవుల కోసం ఈ చిచ్చర పిడుగులు తిరుపతి నుంచి తాడిపత్రిలోని అమ్మమ్మ ఇంటికొచ్చారు. వండర్ కిడ్స్ ప్రతిభ చూసి చుట్టుపక్కల వాళ్లు ఆశ్చర్యపోతున్నారు.